హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈ చెట్టుని శంకు పుష్పం చెట్టు అంటారు. దీన్ని బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని కూడా అంటారు. డార్విన్ పీ ఫ్లవర్ అని కూడా అంటారండి. వీటిని డెకరేషన్ కోసం పెంచుతూ ఉంటారు. ఇవి రకరకాల కలర్స్లో ఉంటాయి. ఇది తీగజాతికి చెందినటువంటిది. శంకు పుష్పం పల్లెటూరులో కంచెలపై పాకుతూ ఉండేదండి. మేము అటు ఇటు తిరుగుతున్నప్పుడు కనపడేది. ఇదంతా మా ఇంట్లో మాత్రం తెలుపు నీలి రంగు కలర్లో ఉన్నాయి రెండు కూడా. ఈ శంకు పుష్పం చెట్టుని మా ఇంట్లో కింద నాటామండి. అది పైకి పాకుతూ పాకుతూ పువ్వులు చూడండి, అది నీలి రంగులో ఉన్నాయండి. వైట్ కలర్ కూడా ఉందండి. చక్కగా నీలి కలర్లో ఎన్నో చాలా శనివారం కాబట్టి అందరూ కింద రెంట్కున్నటువంటి వాళ్ళందరూ కూడా కోసి పూజకు వాడటం జరిగిందండి. ఇలా చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. కాయలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు ఇవన్నీ కూడా. ఇవి శంకు పుష్పాలు శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తుంటారండి. ఈ మొక్కల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీని ఆకులు కానీ వేర్లు విత్తనాలు అన్నిటినీ కూడా రకరకాల ఆయుర్వేదంలో రకరకాల వ్యాధుల నివారణకు వాడుతూ ఉంటారు. ఇది బ్రెయిన్కి టానిక్లా పనిచేస్తుంది. మెమరీ పవరు, తెలివితేటలను పెంచుతుందని అంటారు. కళ్ళు, గొంతులో సమస్యలన్నింటినీ కూడా ఇది నివారిస్తుందని చెప్పేసి అంటూ ఉంటారండి. చర్మం, మూత్ర సంబంధ వ్యాధులను కూడా ఇది నయం చేస్తుంది. తర్వాత వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్, పెప్టైడ్స్ మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. ఇలా చాలా వంటల్లో కలర్ కోసం కూడా ఇవి వాడుతూ ఉంటారండి ఈ పువ్వుల్ని. వీటిలో టీ షర్బత్ కూడా వేసుకుంటూ ఉంటారు. మరి టీ బాగా నీళ్లు వేడి చేసేసి ఈ పువ్వుల్ని కొంచెం పువ్వుల్ని అందుట్లో వేసేసి మూత పెట్టేస్తే మంచి బ్లూ కలర్లో వస్తాయండి. కలర్ వచ్చిన తర్వాత వడకట్టుకొని తేనె, నిమ్మరసం అట్లా వేసుకొని తాగుతూ.